Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. హోషేయ గ్రంథము పదవ అధ్యాయం పన్నెండవ వచనము. నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షం కురిపించినట్లు ఇది వరకెన్నడను దున్నని బీడు భూమి దున్నుడి. నీతి ఫలము సమాధానం చేయువారికి సమాధానమందు విత్తబడును. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్య భాగ్యము గల వారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదవ వచనము. I said, plow new ground for yourselves, plant righteousness and reap the blessings that your devotion to me will produce. It is time for you to turn to me, your Lord, and I will come and pour out blessings upon you. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.